ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ వ్యతిరేక పోకడలు నిరసిస్తూ బుచ్చయ్యపేట మండలంలోని పలువురు వైసీపీ నేతలు నిరసన తెలుపుతున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో 2 రోజుల క్రితం విశాఖపట్నం విశాఖ డైరీ కార్యాలయం వద్ద అసమ్మతి నేతలతో చర్చ సయోధ్య కార్యక్రమాన్ని చోడవరం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ కరణం ధర్మశ్రీ ఏర్పాటు చేశారు. ఆ సమయంలో బుచ్చయ్యపేట జడ్పీటీసీ దొండ రాంబాబు, ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీలు చెప్పుకోవడానికి వీల్లేని దుర్భాషలు ఆడడమే కాకుండా చేయి చేసుకున్నారని మండిపడ్డారు. ఇక మాజీ పిఏసిఎస్ అధ్యక్షులు వైసీపీ నేత మాట్లాడుతూ చర్చలకని పిలిచి మాపై చేయి చేసుకున్నారని, నానా దుర్భాషలు బూతు మాటలు తిట్టారని, ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని, మరో 2-3 రోజుల్లో ధర్మశ్రీకి వ్యతిరేక వర్గమంతా సమావేశమై ముఖ్య నిర్ణయాన్ని తీసుకుని ఇక త్వరలోనే వివరాలు వెల్లడిస్తామని పిఏసిఎస్ అధ్యక్షులు దొండా సన్యాసిరావు తెలిపారు.
జరిగిన సంఘటన మీద ఎమ్మెల్యే గారు ధర్మశ్రీ గారు చేసిన దాన్ని ఖండిస్తున్నాం. ఒక కార్యకర్త మీద, నాయకుడి మీద పిఎస్ఎస్ వడ్డాది పిఎస్ఎస్ ప్రెసిడెంట్ దొండా సన్యాసరావు చేయి చేసుకోవడం మేమందరం ఊరందరం కలిపి అన్ని పార్టీలు కలిపి తీవ్రంగా ఖండిస్తున్నాం. తెలియజేయడానికి మీ సమావేశం పరిచయం. ఎప్పుడు ఇలాంటి కార్యక్రమం నిర్ణయాలు ఏ ఎమ్మెల్యే కూడా, ఏ శాసనసభ్యుడు కూడా ఈ విధంగా ప్రవర్తించలేదు. ఈయన ప్రవర్తించాడు. దాన్ని ఖండిస్తూ నేను ఈవేళ అందరినీ పిలిచి, గ్రామంలో అందరినీ పిలిచి ఇప్పుడు వడ్డాదులు ఇలాంటి సంఘటనలు జరగలేదని చెప్పి ఈ నిర్ణయం తీసుకొని వీళ్ళందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నామని చాలు కదా.
మరి మండలం ఐదులో ఉన్న అందరం కూడా పరాభవం పొందాం కాబట్టి మరి ఈ విషయమై అతి కొద్ది కాలంలో అంటే ఒక 5-6 రోజుల్లో మేము అందరం కూడా మండలంలో ఉన్న ఎవరైతే ధర్మశ్రీ గారి మీద అసంతృప్తితో ఉన్నారో వాళ్ళందరూ కలిపి మేము ఒక మంచి ముహూర్తం చూసుకొని ఒక 4-5 రోజుల్లో మరి ఒక సమావేశం ఏర్పాటు చేసుకుంటున్నాం. వాళ్ళందరినీ చర్చిస్తాం, వాళ్ళ అభిప్రాయాలు సేకరిస్తాం. వాళ్ళందరూ కలిపి ఒక నిర్ణయానికి మేము రావడం జరుగుతుంది. ఈ నిర్ణయంలో మటుకు అందరూ కూడా ఒక విషయం మీద అయితే ఏకాభిప్రాయంతో ఉన్నారు. ఎట్టి పరిస్థితిలో ఉన్నా సరే వైఎస్ఆర్సీపీ తరఫున ధర్మశ్రీ గారికి టికెట్ ఇవ్వడం అంటూ జరిగితే అందరూ కూడా ఏకోన్ముఖంగా ధర్మశ్రీ గారికి చెయ్యకూడదు అన్న తీర్మానం అయితే మటుకు ఆల్రెడీ చేసేసారు. కాకపోతే రాబోయే రోజుల్లో మనం ఏం చెయ్యాలా అన్న దాని గురించి అందరం కలిపి ఒక 4-5 రోజుల్లో మళ్ళీ సమావేశం ఏర్పాటు చేసుకుంటున్నాం. చేసుకొని అందరి అభిప్రాయాలు తీసుకొని అందరినీ ఇష్టపెట్టి అందరం కూడా ఒకే మాట మీద సర్పంచుల్ని, ఎంపీటీసీల్ని, అలా కోఆపరేటివ్ ప్రెసిడెంట్లని అందరినీ కలుపుకొని కూడా ఒకే నిర్ణయం తీసుకొని ధర్మశ్రీ గారికి వ్యతిరేకంగా పని చేయాలని నిర్ణయం తీసుకుంటారని నేను ఆశాభావంతో ఉన్నాను. అది అందరి సమక్షంలో అందరి అభిప్రాయం తీసుకొని క్లారిటీగా మీ ప్రెస్ ముందుకు వచ్చి మీకు అందరికీ కూడా అతి తక్కువ రోజుల్లోనే మీకు సమాధానం చెబుతామని దయచేసి ఇది గమనించవలసిందిగా కోరుతున్నాను.